హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంకా మాకైతే ఇప్పుడైతే వానలు పడుతున్నాయి కాబట్టి కొంచెం మోడాలైతే చలిగా ఉందన్నమాట. ఇంకా నేనైతే గొర్రెల కాడికైతే వచ్చినాను కాబట్టి వాళ్ళనైతే కాఫీ తాగే పంపించి నేనైతే గొర్రె పిల్లల కాడైతే ఉన్నాను. ఇంక ఈరోజు అయితే టమాటాలు పీకుతున్నాం కాబట్టి గొర్రెల కాడైతే ఎవరు లేరు. ఇంకా టమాటాలు పీకేకైతే 15 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళకైతే బూ చేసుకొని పోయి ఆడ పెట్టి ఇటు పిల్లల దగ్గర గొర్రెల కాడకు రావాలంటే కొంచెం టైం అవుతుంది కాబట్టి ఈరోజు అయితే గొర్రెలు లేపేదైతే 10 గంటలు అవుతుంది అనమాట. ఇంకా ఇవైతే గిన దుక్కిలేకైతే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వానలు పడుతున్నాయి కాబట్టి ఇవైతే ఒకసారి అయితే ఉండవు. ఇంకా ఎండాకాలం అయితే గిన చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇంకా చలికాలం కాబట్టి ఎందో కొంచెం మేత అయితే ఉంటుంది కాబట్టి తిరుగుతూ ఇంకా చెట్ల కింద అయితే ఉంటాయన్నమాట. ఇంక ఎండాకాలం అయితే చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. అసలు ఎండలు ఎక్కువగా ఉంటాయి, చెట్టు కిందకి పోయేకి లేదు, బయటకు వచ్చేకి లేదు అన్నట్లు ఈ గొర్రెలు అయితే చాలా ఇబ్బంది అయితే పెడతా ఉంటాయి అన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా ప్రతి ఒక్కటి మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. నా డైలీ రొటీన్ అయితే రోజు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు అయితే లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా మంచిగా వ్యూస్ బాగా మంచిగా పోతున్నాయి. మన వీడియో కూడా మన ఛానల్కి బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారనమాట. Thank you, thank you so much. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచిగా మంచి మంచి వీడియోస్ అయితే నేను పల్లెటూరి వాతావరణం అంతా మీకు వీడియో అయితే.